హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం gold ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. బంగారపు ధరలు 3000 కంటే తక్కువ ఎప్పుడు అవుతాయో అప్పుడు లేటెస్ట్ అప్డేట్ వీడియోనైతే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అలాగే మీరు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బంగారపు ధరలు పెరగడానికి గల కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. బంగారపు ధరలు పెరగడానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. అవి అంతర్జాతీయ ఆర్థిక మార్పులు, వడ్డీ రేట్ల సడలింపులు మరియు పెట్టుబడిదారుల ఆసక్తి పెరగడం వంటి కొన్ని కారణాలు ఇంకా ఉన్నాయి. అసలు ఈ బంగారం అంటే ఏంటి? బంగారం ఎలా తయారవుతుంది? ఒక విలువైన లోహం ఇది. రసాయనిక మూలకం. నగల్లో, అలంకరణల్లో విరివిరిగా వాడతారు. ఆయుర్వేద వైద్యంలో కూడా వాడతారు. బంగారం ఆవర్తన పట్టికలో 11వ సమూహం గ్రూప్కు చెందిన మూలకం. బంగారం యొక్క పరమాణుల సంఖ్య 79. బంగారం యొక్క సంకేత అక్షరం ఏయు. లాటిన్ భాషలో మెరుస్తున్న డాన్ అని అర్థం aram అంటే. బంగారం ఒక రసాయన మూలకం. దీనికి పరమాణుల సంఖ్య 79 మరియు రసాయన చిహ్నం ఏయుగా ఉంది. ఇది అతి తక్కువ రియాక్టివ్లో లోహాలలో ఒకటి మరియు పరివర్తన లోహము. స్వచ్ఛమైన బంగారము కొద్దిగా ఎరుపు ఛాయ కలిగి, పసుపుపచ్చ వన్నె కలిగి, ఎక్కువ సాంద్రత కలిగి, మెత్తగా ఉండే ఒక లోహము. దీనిని మేలిమి బంగారం అని కూడా అంటారు. బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. doller విలువ తగ్గడం వల్ల బంగారపు ధరలు పెరుగుతాయి. ఎందుకంటే doller బలహీనపడినప్పుడు ఇతర కరెన్సీలతో బంగారం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. అమెరికా డాలర్ల బలహీనపడడం వల్లే బంగారపు ధరలైతే పెరుగుతున్నాయి. అలాగే ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు పెట్టుబడిదారులు బంగారం లాంటి సురక్షితమైన ఆస్తులకు మద్దతు ఇస్తారు. ఇది బంగారానికి డిమాండ్ పెంచుతుంది. అందువలనే బంగారపు ధరలు పెరుగుతాయి. అంతర్జాతీయ అనిశ్చితి సమయంలో బంగారం సురక్షితమైన పెట్టుబడిగా పరిగణించబడుతుంది. ఇది ధరలు పెరుగుదలకు దారితీస్తుంది. పండగ సీజన్లో బంగారపు కొనుగోలు పెరగడం వల్ల డిమాండ్ పెరుగుతుంది. ఇది ధరను పెంచడానికి గల కారణం కూడా అవుతుంది. అంతర్జాతీయ ట్రేడ్ పాలసీలు, వాణిజ్య యుద్ధాలు మరియు ఇతర ట్రేడ్ పాలసీల్లో మార్పులు బంగారం ధరలపై ప్రభావితం చూపుతాయి. అలాగే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు. భౌగోళిక రాజకీయ అనిశ్చితి సమయంలో బంగారం సురక్షితమైన పెట్టుబడిగా భావించబడుతుంది. ఇది ధరలు పెరుగుదలకు దారితీస్తుంది. అలాగే దేశీయ మార్కెట్. భారతదేశంలో బంగారం ధరలు ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా ఉంటాయి. అయితే భారతీయ మార్కెట్ పరిస్థితులు, డిమాండ్, సరఫరా, పన్నులు కూడా ధరను ప్రభావితం చేస్తాయి. భారతదేశంలో సీజన్ పండుగల గల సమయంలో బంగారం కొంటే మంచిదని చాలామంది సెంటిమెంట్గా భావిస్తారు. దీంతో బంగారం కొనుగోలు పెరిగే అవకాశం ఉంటుంది. ధరలు కూడా అదే విధంగా పెరుగుతాయి. బంగారం ధరలకు ఆజ్యం పోసినట్లే అవుతుంది.
2023లో చూసినట్టయితే బంగారం ధరలు 58,000 వద్ద ఉన్నది. 2024 చివరి నాటికి 77,000 దాటేసింది. మరి 2005లో 90,000 దాటేస్తుంది. మరి లక్ష ప్లస్గా కూడా అవడానికి సాధ్యం ఉందంటున్నారు నిపుణులు. బంగారం ధరలు ప్రతి ఏటా 2 నుంచి 3% వరకు పెరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తే బంగారం మరి ఇప్పటి బంగారం ధరలు చూస్తే 90,000 నుంచి మరి లక్షకు కూడా చేరడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ చేరుతుంది, స్పష్టంగా తెలుస్తుంది. మన భారతదేశంలో బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణం అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొత్త టారిఫ్ ప్లాన్స్. కొత్త టారిఫ్ ప్లాన్స్ వల్ల పెట్టుబడిదారుల్లో కొంత భయం మొదలైంది. దీంతో చాలామంది బంగారం మీద ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపరు. అమెరికా డాలర్ విలువ కొంత తగ్గడం అంతర్జాతీయంగా బంగారు ధరలు పెరుగుదలకు మన దేశంలో కూడా gold రేట్లు పెరగడానికి కారణమయ్యాయి. మన దేశంలో కూడా పెట్టుబడిదారులు real estate, stock market, mutual funds వంటి వాటిలో మాత్రమే కాకుండా బంగారం మీద కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కడైనా కొంత నష్టం రావచ్చని, కానీ బంగారం మాత్రం ఎప్పుడు పెరుగుతూ ఉంటుందనే కారణంగానే ఇన్వెస్టర్లు ఇటువైపు తిరుగుతున్నారు. ఇది కూడా బంగారం ధరలు పెరగడానికి కారణాలు అవుతున్నాయి. భారతదేశంలో gold rate పెరగడానికి మరో కారణం ఏమిటంటే పండుగ సీజన్స్. పండుగల సమయంలో బంగారం కొంటే మంచిదని చాలామంది సెంటిమెంట్గా భావిస్తారు. దీంతో బంగారం కొనుగోలు పెరిగే అవకాశం ఉంటుంది. ధరలు కూడా పెరిగే అవకాశం ఉంటున్నాయి. మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ కూడా బంగారం ధరలు పెరగడానికి కారణమవుతున్నాయి. బంగారం గురించి పూర్తి అప్డేట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.